మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, రాష్ట్ర ఉద్యోగులకు గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. చూసేద్దాం. ఇంకా Telangana లో ఉద్యోగులకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. పెండింగ్ బిల్లులకు సంబంధించి 707.30 కోట్ల నిధులు విడుదలయ్యాయి. డిప్యూటీ సీఎం bhatti vikramarka దీనికి సంబంధించి ఆదేశాలు జారీ చేశారు. ప్రతి నెల ఉద్యోగుల కోసం 700 కోట్లకు పైగా నిధులు విడుదల చేస్తామని ఉద్యోగ సంఘాలకు ప్రభుత్వం హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో తాజాగా నవంబర్ నెలలో కూడా ప్రభుత్వం ఉద్యోగుల బకాయిలు చెల్లించనుంది. అయితే ఇందులో గ్రాట్యుటీ, జీపీఎఫ్, సరెండర్ లీవ్స్, అడ్వాన్స్లకు సంబంధించి బిల్లులు కూడా ఉన్నాయని ప్రభుత్వ వర్గాలు అయితే తెలిపాయి. మరి ఇదిలా ఉండగా రాష్ట్రంలో విద్యుత్ అవసరాలు తీర్చేందుకు ప్రత్యేక ప్లాన్లను రూపొందించినట్లు bhatti vikramarka తెలిపారు. రాష్ట్రంలో విద్యుత్ పరిస్థితి, భవిష్యత్ అవసరాలపై మాట్లాడారు. విద్యుత్ డిమాండ్లపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. 2047 నాటికి రాష్ట్రాన్ని $3 ట్రిలియన్ ఎకానమీగా అభివృద్ధి చేసే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తోందని అన్నారు. విద్యుత్ రంగంలో మరింత పెట్టుబడులు పెరగాలని అన్నారు. 2047 నాటికి 1,00,000 మెగావాట్ల విద్యుత్ అవసరం ఉంటుందని చెప్పారు. అయితే విద్యుత్ స్టోరేజ్పై ఇప్పటిదాకా ఎలాంటి ప్లాన్లు చేయలేదని తెలిపారు. విద్యుత్ను బ్యాటరీ స్టోరేజ్, పంప్డ్ స్టోరేజ్లో అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు పేర్కొన్నారు. రాష్ట్రంలో 12 ప్రాంతాల్లో పంప్డ్ స్టోరేజ్ పాయింట్లకు ఛాన్స్ ఉన్నట్లు పేర్కొన్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.